నమస్తే, welcome to Right Angle. Rahul Gandhi రోజు రోజుకు ప్రమాదకరంగా మారుతూ ఉన్నాడు. నేను ఈ మాట నిజానికి ఒక జర్నలిస్ట్గా చాలా పూర్తి స్పృహతోటి విప- విపరీతమైనటువంటి రీసెర్చ్ చేసిన తర్వాత అనలైజ్ చేస్తూ చెబుతున్నటువంటి మాట. I repeat, రాహుల్ గాంధీ చాలా ప్రమాదకరంగా మారుతూ ఉన్నాడు. రోజు రోజుకి తాను చేస్తున్న వ్యాఖ్యలు, వాటి పర్యవసానాలు ఆయనకు తెలుసో లేదో తెలియదు, కానీ ఈ భారతదేశపు భవిష్యత్తు పైన, భవిష్యత్ తరాలపైన ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. నెగటివ్ ధోరణిలో, అండర్లైన్, నెగటివ్ ధోరణిలో ప్రభావం చూపబోతున్నాయి. ఇప్పటిదాకా రాహుల్ గాంధీ అంతకుముందు అనేక సందర్భాల్లో జిఎస్టీ గురించో, లేకపోతే డిమానిటైజేషన్ గురించో, ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించో, ఆఖరికి సిఏఏ గురించో వ్యాఖ్యానించిన సందర్భాల్లో కూడా పర్వాలేదులే, ఒక ప్రతిపక్ష పార్టీ లేదా అధికార పార్టీ చేసినటువంటి పాలసీస్ని, లేకపోతే వాళ్ళు తీసుకొచ్చినటువంటి పథకాల్ని, నిర్ణయాల్ని కామన్గానే ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకిస్తారు అని ఊరుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ భారతదేశపు అస్తిత్వానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విభాగాల్లోనే ఒక తేనె తుట్టను కదిపినట్టుగా అనేక సమస్యల్ని రాబోయే రోజుల్లో పెంచడానికి వీలుగా ఇప్పుడు ఆయన వాటికన్నిటికీ శ్రీకారం చుడుతున్నట్టుగా కనబడుతోంది. ఎందుకు అంటే మన భారతదేశపు రాజ్యాంగబద్ధమైన సంస్థల విలువ ఖచ్చితంగా చాలా గొప్పది. ఈ భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా పరిఢవిల్లుతోంది. అండ్ ఈ ప్రజాస్వామ్యం ఇంకా ఏ ఇతర దేశాల్లోనూ ఇంత పర్ఫెక్ట్గా ప్రజాస్వామ్యాన్ని అమలు చేసిన దాఖలాలు మనకు కనిపించవు. భారతదేశంలో ఇప్పటికీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలు ఇంకా చాలా బలంగా ఉన్నాయి. మీరు అమెరికా లాంటి దేశాల్లోకో లేకపోతే యూరప్లోని దేశాల్లోకో వెడితే ఇంకా అక్కడ చాలా ఫ్రజైల్గా, చాలా సున్నితంగా మారిపోయినటువంటి పరిస్థితులు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. వోక్ కల్చర్ తోటి, లేకపోతే ఈ లెఫ్ట్ ఎకోసిస్టమ్ చేస్తున్నటువంటి హంగామాతోటి, రెఫ్యూజీలతోటి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ తోటి అతలాకుతలమవుతున్నాయి ఆ సొసైటీస్. కానీ భారతదేశం ఇంకా ఇంటాక్ట్గా ఉంది అని అంటే ఎన్నో భాషలు ఉన్నప్పటికీ, ఎన్నో యాసలు ఉన్నప్పటికీ, సంస్కృతి పరంగా లేకపోతే ఆచార వ్యవహారాల పరంగా అనేక విభేదాలు లేకపోతే వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా ఈ దేశం మనగలుగుతోంది అని అంటే ఈ దేశానికి ఉన్నటువంటి సివిలైజేషనల్ హిస్టరీ, ఈ దేశపు సాంస్కృతిక వారసత్వము ఈ రోజుకి కూడా ఇంకా అలైవ్గా ఉంది కాబట్టే ఈరోజు భారతదేశం నడుస్తోంది. కానీ ఆ సాంస్కృతిక మూలాల్ని అండ్ ఈ దేశానికి సంబంధించినటువంటి ఆ ఫౌండేషన్నే ధ్వంసం చేసే ప్రయత్నం రాహుల్ గాంధీ చాలా పనిగట్టుకొని చేస్తూ ఉన్నాడు. మొదట్లో జిఎస్టీకి సంబంధించి లేకపోతే డిమానిటైజేషన్ టైంలో మాట్లాడిన విషయాలు అవన్నీ కూడా, ఈవెన్ రాఫెల్ ఫైటర్ జెట్స్ విషయంలో చేసినటువంటి వ్యాఖ్యలు అవన్నీ కూడా పొలిటికల్ వ్యాఖ్యలు. కానీ ఈరోజు ఇండియన్ ఆర్మీలో కులాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. బ్యూరోక్రసీలో ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్స్లో ఇంతకుముందు మాట్లాడారు, పిఎంఓ ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే ముఖ్యమైనటువంటి మంత్రిత్వ శాఖల్లో ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులు ఉన్నారు కదా, వాళ్ళలో ఎంతమంది దళితులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు చెప్పండి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాడు. నిజానికి అది చాలా సిల్లీ క్వశ్చన్. నిజానికి అది అసలు సమాధానం కూడా చెప్ ఈజీగా చెప్పగలిగే ప్రశ్నే అది. ఈ క్యాడర్ని బట్టి ఎప్పుడు రిక్రూట్మెంట్ అయ్యారో దాన్ని బట్టే నిజానికి వాళ్ళు సీనియర్ పొజిషన్స్లోకి వస్తారు. ఆ సీనియర్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళని ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లోనో లేకపోతే ఆయా కార్యాలయాల్లోనో పెట్టుకుంటారు. అది కామన్, అది కామన్ ప్రాసెస్. కానీ లేనిపోని ఒక అనుమానాన్ని, ఒక అభద్రతని బడుగు బలహీన వర్గాల్లో క్రియేట్ చేయడమే ఆయన పని. ఓవైపు ఐఏఎస్ ఐపీఎస్ల గురించి మాట్లాడాడు. ఆ తర్వాత కాలంలోకి వస్తే ఈవెన్ కాస్ట్ సెన్సెస్ నిర్వహించాలని చెప్పారు. ఆ కాస్ట్ సెన్సెస్ మేము రెండు వేల ఇరవై ఆరులో డైరెక్ట్ సెన్సెస్లోనే నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో తీర్మానించింది. తర్వాత దాని గురించి ఏం మాట్లాడాడు. ఇప్పుడు రీసెంట్గా ఆర్మీలో ఎంతమంది ఉన్నారో తేల్చండి అని అంటాడు. ఆర్మీ ఉన్నతాధికారుల్లో ఎంతమంది బడుగు బలహీన వర్గాలు ఉన్నారో తేల్చండి, పది పర్సెంట్ మాత్రమే వాళ్లే అంతా నిర్దేశిస్తున్నారని చెప్పడం నిజానికి ఎంత దుర్మార్గమైన ప్రక్రియ అంటే, లేనిపోని అభద్రతని క్రియేట్ చేసి ఆర్మీలోనే ఒక వ్యతిరేకత క్రియేట్ చేసి, అక్కడనే ఇండియన్ ఆర్మీ అంటేనే నిజానికి ఇంటాక్ట్గా ఉంటుంది. ఏ ఆర్మీ బేస్కి వెళ్ళినా సరే, నేను కాశ్మీర్కి వెళ్ళినా, లదాఖ్కి వెళ్ళినా, నార్త్ ఈస్ట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆర్మీ బేస్ క్యాంపుల్లో సర్వధర్మస్థలం ఉంటుంది. అంటే అన్ని మతాలని సమానంగా చూసేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఇక్కడ ఒకటే మతాన్ని చూడాలనే అభిప్రాయం ఎవరికీ ఉండదు. సో ఆర్మీలో ఒక విష బీజాలను నాటి అక్కడ ఆర్మీలోనే ఒక తిరుగుబాటు, వ్యతిరేక ధోరణులు తీసుకురావాలనే ఒక కుసంస్కారం ఈ రాహుల్ గాంధీ వ్యాఖ్యల్లో స్పష్టంగా కనబడుతోంది. నిజానికి కులాల ప్రాతిపదికనే విభజించాలని అనుకున్న నేపథ్యంలో చూస్తే డెబ్బై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రిజర్వేషన్స్ అమలవుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఎందుకు అప్లిఫ్ట్ కాలేదు అని అడగాల్సింది రాహుల్ గాంధీనే. నిజానికి సమాధానం చెప్పాల్సింది రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. డెబ్బై ఐదేళ్ళు అవుతున్నా కూడా మేము అప్లిఫ్ట్ చేయలేకపోయాము, ఈ మధ్య కాలంలోనే అప్లిఫ్ట్ అవుతున్నారు అని చెప్పాల్సింది పోయి రాహుల్ గాంధీ దేశానికి వాళ్ళ కుటు కుటుంబ తరపున క్షమాపణ చెప్పాల్సింది పోయి ఇవాళ ఆయన్నే ప్రశ్నిస్తున్న సందర్భాలు మనకు కనబడుతున్నాయి. ఇంకొక వైపు ఈవెన్ బిజినెస్ మ్యాన్ గురించి మాట్లాడుతున్నారు. ఐదు వందల మంది బిజినెస్ మ్యాన్ లిస్ట్ తీసుకోండి, బిజినెస్ కంపెనీస్ పెద్ద పెద్ద కంపెనీల లిస్ట్ తీసుకోండి, దాన్ని ఎవరు నడుపుతున్నారో చూడండి, ఏ కులం వాళ్ళు ఉన్నారో చూసుకోండి అని చెప్పి చెప్తున్నారు. సో నిజానికి బిజినెస్ అయినా లేకపోతే ఆర్మీ అయినా లేకపోతే ఇవన్నీ కూడా స్వతహాగా వాళ్ళు వాళ్ళు నిజానికి ఈ దేశానికి కాంట్రిబ్యూట్ చేయడంలో భాగంగా పెరుగుతున్నటువంటి వాతావరణం. అండ్ నిజానికి ఈ రోజున్న పరిస్థితుల్లో రిజర్వేషన్ల అంశాన్ని ఆయన ఎందుకు ఇంతగా ప్రస్తావిస్తున్నారు, ఈ కులాలకు సంబంధించిన చిచ్చును ఎందుకు రాజేస్తున్నారంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రిజర్వేషన్స్ అనే అంశము వాళ్లకు ఒక అనుకూల ఫలితాలను ఇచ్చింది. సో మోదీకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలని ఉత్తరప్రదేశ్లో ఇచ్చింది. సో ఆ పాయింట్ని పట్టుకునే ఇక ప్రతి దాంట్లో కులాన్ని జొప్పించే ఒక ప్రయత్నము, ప్రతి దాంట్లో కులాన్ని కుల ప్రస్తావన తెచ్చే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ. ఇది ఈరోజు పొలిటికల్గా ఎవరికి మేలు చేస్తుంది, ఎవరికి చేడు చేస్తుంది అనే కంటే ఇది భారతదేశానికి చేడు చేస్తుంది. నిజానికి భారతదేశపు యువతరము, భవిష్యత్ తరాలకు ఇది ఖచ్చితంగా ఒక ప్రమాదాన్ని సూచిస్తుంది. ఈ భారతదేశం ముక్కలు ముక్కలుగా చేసే ఒక ప్రయత్నంలో భాగంగానే దీన్ని కావాలని ఈ ప్రొపగండాను మొదలు పెట్టారనేది నా అభిప్రాయం. సో రాహుల్ గాంధీ ఒక్కడే కాదు, రాహుల్ గాంధీ ఇంతకుముందు ఇప్పుడు ఈవెన్ బీహార్ ఎలక్షన్స్లో జరుగుతున్నది, బీహార్ ఎలక్షన్స్లో ఓట్ చోరీ గురించి మాట్లాడుతున్నారు. ఓట్ చోరీ జరిగింది అని బీహార్ ఎలక్షన్స్లో మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ నిజానికి అసలు ప్రజల్లోకి వెళితే ఓట్లు పడతాయన్న విషయాన్ని ఆయన మర్చిపోయినట్టుగా ఉన్నారు. ఎలక్షన్ షెడ్యూల్కి ముందు ఓటర్ అధికారి యాత్ర అని పదిహేను రోజుల పాటు బీహార్లో పర్యటించారు రాహుల్ గాంధీ. అదే ఎలక్షన్ షెడ్యూల్ విడుదలైన తర్వాత యాభై ఐదు రోజుల పాటు, ఆల్మోస్ట్ యాభై రోజుల పైన కూడా ఆయన బీహార్లో అడుగు పెట్టలేదు. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత తన మేనిఫెస్టో ఏంటి, తన ఎజెండా ఏంటి, బీహార్ ఎన్నికల్లో ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి, అండ్ బీహార్ ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు మహాగఠబంధన్ అధికారంలోకి వస్తే, ఇవి చెప్పడానికి కనీసం ఆలోచించకుండా, అటువైపు వెళ్లకుండా, బీహార్ వైపే వెళ్లకుండా లాస్ట్ ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్కి కొన్ని రోజుల ముందు వెళ్ళి అది కూడా మోదీని దూషించే కార్యక్రమం పెట్టుకున్నారు. అండ్ అక్కడికి వెళ్ళి ఒక కొలంలో ఈత కొట్టారు. ఆ తర్వాత వచ్చేసి ఒక ప్రెజెంటేషన్ పెట్టేసి ఓట్ చోరీ జరిగిందని చెప్పారు. నిజానికి ఓట్ చోరీ ఎలా జరుగుతుంది? మీరు రాహుల్ గాంధీ నిజానికి ప్రచారం చేసి, రాహుల్ గాంధీ ప్రజలను ఒప్పించే ప్రయత్నం చేసి, ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేసి అందులో విఫలమైతే అప్పుడు నువ్వు మాట్లాడాల్సిన అంశాలు ఉంటాయి. అసలు ప్రయత్నమే చేయకుండా ఓట్ చోరీ జరిగింది కాబట్టి మీరు గెలుస్తున్నారు అని అనడమే నిజానికి ఆటే ఆడకుండా, ఆటలో పార్టిసిపేటే చేయకుండా ఆటలో తొండి జరిగింది అని చెప్పినట్టుగా ఉంది రాహుల్ గాంధీ వ్యవహార శైలి. అయినా ఎందుకు ఇది కంటిన్యూ చేస్తున్నారు అని అంటే ఆయన ఆలోచిస్తున్నది కేవలం ఎలక్షన్స్లో వెళ్ళి ప్రచారం చేసి, ఇప్పుడు ఇదే టైంలో రాహుల్ గాంధీ మొత్తం బీహార్ ఎలక్షన్స్లో ఒకటి రెండు ర్యాలీస్లకే పరిమితమైనట్టుగా తెలుస్తుంది, మనకు నెంబర్స్ తెలుస్తున్నాయి. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత రెండు మూడు ర్యాలీస్లోనే ఆయన పాల్గొన్నారు. అదే నరేంద్ర మోదీ అదే పనిగా పది పన్నెండు ర్యాలీస్లో పాల్గొన్నారు. అంతకు మించి ఇంకా ర్యాలీస్ కొనసాగుతూ ఉన్నాయి. అమిత్ షా ఒక పది పన్నెండు ర్యాలీస్లో పాల్గొన్నారు. అక్కడ ధర్మేంద్ర ప్రధాన్ ఉన్నారు, భూపేంద్ర యాదవ్ అక్కడే పనిచేస్తున్నారు. ఆల్మోస్ట్ బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండి వర్క్ చేసి ఎలక్షన్ ఓటర్లని కలిసి ఓటర్లను ప్రసన్నం చేసుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇంకా ఇటువైపు ఏమో రాహుల్ గాంధీ అసలు ఢిల్లీ కూర్చొని లేకపోతే ఎక్కడో విదేశాల్లో తిరుగుతూ అండ్ మాకు ఓట్లు పడలేదు, మీరు తొండి చేశారు కాబట్టి మీరు మీరు గెలుస్తున్నారు, మేము ఓడిపోతున్నామని చెప్పే ప్రయత్నం. ఇది రిలక్టెన్స్ మాత్రమే కాదు, ఇది కేవలం తిరస్కార ధోరణో లేకపోతే గెలవలేని తనమో లేకపోతే సామర్థ్యం లేనితనమో కంటే కూడా అసలు ఈ ప్రాసెస్నే మనం తప్పుపడితే, ఎలక్షన్ ప్రాసెస్నే తప్పుపడితే, ఏదైతే రాజ్యాంగబద్ధమైన సంస్థలు ఉన్నాయో వాటన్నిటినీ వ్యతిరేకిస్తే, అవన్నిటి లెజిటమసీని, వాటికి ఉన్నటువంటి ఆ క్రెడిబిలిటీని ధ్వంసం చేస్తే అప్పుడు ప్రజల్లో ఒక ఒక నిరుత్సాహాన్ని క్రియేట్ చేసి ఇక్కడ నుంచి నిరసనల్ని రేకెత్తించి తద్వారా డీప్ స్టేట్ సపోర్ట్తో అధికారంలోకి రావచ్చు అనేది రాహుల్ గాంధీ ప్లాన్ అని నాకు అనిపిస్తోంది. ఇలాంటి ప్రయత్నాలు ఈవెన్ రాహుల్ గాంధీ ఒక్కడే కాదు, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఏదైతే ఒక ప్రణాళిక ఉందో ఇట్లాంటి రెజీమ్ చేంజ్ ఆపరేషన్స్ లేదా కొత్త నాయకుల్ని తీసుకొచ్చే ఆపరేషన్స్ డీప్ స్టేట్ పదే పదే చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కెనడాలో జస్టిన్ ట్రూడోని ఒక ఎట్లా అంటే ఒక మోడల్ లాగా చిత్రీకరించారు. రాజకీయాల్లో ఒక మోడల్ లాగా ఆయనని జస్టిన్ ట్రూడోని అప్పట్లో క్యాంపెయిన్లో తీసుకొచ్చారు. ఆయన రెండు వేల పదిహేనులో కెనడా ప్రధాని అయ్యారు. ఆ తర్వాత కాలంలో ఈవెన్ న్యూజిలాండ్లో ఇట్లాంటి ఒక ప్రయత్నమే జరిగింది, సక్సెస్ అయ్యింది డీప్ స్టేట్. జెసిండా ఆర్డన్ ఆవిడ చాలా యంగ్ ఉమెన్గా, యంగ్ పొలిటీషియన్గా ఆవిడ్ని ప్రొజెక్ట్ చేశారు. రెండు వేల పదిహేడులో ఆమె ప్రధానమంత్రి అయింది. కోవిడ్ టైంలో అసలు విపరీతంగా ఆమెను లెఫ్ట్ ఎకో సిస్టమ్ అంతా కూడా ప్రచారంలోకి తీసుకొచ్చింది. అండ్ అట్లాగే ఈవెన్ ఇమాన్యుయల్ మ్యాక్రాన్ కూడా, ఫ్రాన్స్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రాన్ని కూడా రెండు వేల పదిహేడులో ఆయనను ప్రధానిని చేయడానికి కూడా డీప్ స్టేట్ ఇలాగే పనిచేసింది. ఇమాన్యుయల్ మ్యాక్రాన్ కావచ్చు, అటు జెసిండా ఆర్డర్న్ కావచ్చు, కెనడాలో జస్టిన్ ట్రూడో కావచ్చు, వీళ్ళందరి స్టైల్ ఒకటే. ఏంటి అని అంటే లిబరల్ ఆలోచనలు చూపించడము, ప్రోగ్రెసివ్ థాట్స్ అని చెప్పడము, అండ్ సివిలైజేషనల్ ఆస్పెక్ట్స్ ఏదైతే సాంస్కృతికంగా వస్తున్నటువంటి వాటన్నింటినీ కూడా ధ్వంసం చేయడము, డీప్ స్టేట్ ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేయడము. ఇదే కోవలో ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా పనిచేస్తున్నట్టుగా కనబడుతోంది. కాంగ్రెస్కి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఎవరూ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ పక్కన కనిపించట్లేదు. ఒక జైరాం రమేష్, పవన్ ఖేరా మినహా అందరూ కొత్త ముఖాలే వచ్చాయి. అందరూ కూడా ఎవరు కూడా పొలిటికల్గా నిజానికి కాంగ్రెస్ ఐడియాలజీని కలిగి ఉన్న వాళ్ళు ఎవరు అక్కడ కనిపించట్లేదు. ఈవెన్ చిదంబరం కూడా నొచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. అటు గులాం నబీ ఆజాద్ ఇప్పటికే వెళ్ళిపోయారు. అండ్ శశి థరూర్ కూడా ఆల్రెడీ ఆయన నిరసన తెలుపుతూనే ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే కాంగ్రెస్లో కొత్త తరం అనే చెబుతున్నారు, కానీ ఆ కొత్త తరం ఆలోచనలు ఈ దేశానికి ప్రమాదకరంగా ఉన్నాయి అన్నదే నేను చెప్పాలనుకున్న విషయం. అండ్ మీరు ఏకీభవిస్తే మీ కమెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోను లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మనసా వాచా కర్మణ దేశహితం కోసం పనిచేస్తోంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.